హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే వినాయక చవితి రోజు మనం ఉపయోగించే పూజా ద్రవ్యాల గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ముందు రోజే ఇవి సిద్ధం చేసి పెట్టుకోవాలండి. వినాయక స్వామి మట్టి ప్రమిద, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, బియ్యం, దీపం కుందులు, గంట, అగరవత్తులు, నూనె లేదంటే కొబ్బరి నూనె అండి దీపారాధన కోసము, హారతి కర్పూరం, ఇంకా రెండు కొబ్బరికాయలు, అరటి పండ్లు, వెలగ పండ్లు, ఇంకా నైవేద్యానికైతే ఇతర పండ్లు అయితే మనం పెట్టొచ్చండి. వివిధ రకాల పుష్పాలు, పూలమాలలు కూడా సమర్పించాలి. ఇరవై ఒక్క రకాల పత్రి అయితే వినాయక స్వామి వారి పూజలో అయితే ఉంచాలి. ఇంకా తమలపాకులు, ఒక్కలు కూడా ఉంచాలండి. ఇంకా వినాయక చవితి రోజు వినాయక స్వామి వారికి సమర్పించాల్సిందైతే పంచామృతం అండి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార కలిపిన మిశ్రమము. ఇక వీలైతే మీ వీలుని బట్టి అయితే పండ్లు అయితే వేసుకోవాలి. పాలవెల్లి కూడా వినాయక స్వామి రోజు అయితే కట్టాలి. నైవేద్యం వచ్చేసి ఇంకా ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు అయితే పెట్టాలండి. అటుకులు, లడ్డూలు, పరమాన్నం, ఇంకా పాయసం మీ వీలు పట్టు అయితే వినాయక స్వామి వారికి అయితే పెట్టి ఇక పూజ అయితే చేసుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ వినాయక చవితి రోజు అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వినాయక చవితి రోజు అయితే నైవేద్యంగా ప్రతి ఒక్కరు కూడా దోసకాయనైతే సమర్పించాలి. ఇంకా ఈ విధంగా అయితే వినాయక స్వామి వారికి అయితే సంబంధించి పూజ ద్రవ్యాలు అయితే ముందు రోజే రెడీ చేసి పెట్టుకోవాలి.